2014 అంటే ఇరు రాష్ట్రాలు విభజన తర్వాత ఇప్పుడు కూడా పరిస్థితి కాంగ్రెస్ పార్టీ యొక్క ఉనికి అనేది రాష్ట్రంలో ఎక్కడా లేకపోవడం కావడం, గత ఎన్నికల్లో అనుకున్న అసలు ఫలితాలే రాకపోవడం, ఏ ఉద్దేశంతో 25 సీట్లకి 20 ఎంపీ సీట్లు ఈ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని మీరు ఏ విధంగా అనుకున్నారు? మీరు అడిగిన నేపథ్యంలో అటువంటిది అసలు 2009 సాధ్యమంటారు? అసలు
సాధ్యమే. ఆంధ్రప్రదేశ్లో విభజన పేరు మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోపంతో కాంగ్రెస్ ఓటేస్తలేరు. కానీ కాంగ్రెస్ సంబంధించిన వర్కర్లు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, కార్యకర్తలు బలంగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. కాంగ్రెస్ సింపథైజర్స్ ఉన్నారు, ఓట్లు వేసేటోళ్ళు ఉన్నారు. కొంత కోపంలో మెజార్టీ పబ్లిక్ వస్తలేరు. కానీ 10 ఏళ్ళు అయిపోయింది కదా, 11వ సంవత్సరం నడుస్తుంది. ఇప్పుడు రెండు రాష్ట్రాలు విభజన జరగాలని కాంగ్రెస్ తీసుకున్న నిర్ణయంలో సోనియా గాంధీ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అట్లనే వైఎస్ జగన్ కూడా లెటర్లు ఇచ్చారు కదా చేసుకోండి అని చెప్పి. మరి వాళ్ళే ఇచ్చి లెటర్ ఇచ్చిన వాళ్ళకే 2 సార్లు ముఖ్యమంత్రి చేసినప్పుడు ఈ రాష్ట్రంలో 20 సీట్లను గెలిపించుట్ల ఎందుకు ఆలోచన చేయరు? ఆలోచన చేస్తారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అప్పీల్ అందుకే నేను చేస్తున్నా.
సార్, ఇటీవల మాజీ సీఎం కేసీఆర్ ఏదైతే ఈ నదీ జలాల అంశం గురించి ప్రస్తావనిస్తూ మాట్లాడారో, సో ఇది చాలా రాజకీయంగా కూడా రెండు రాష్ట్రాల మధ్య ఒక సఖ్యత దెబ్బతినే అవకాశం ఉంది. ఇటు దుమారం కూడా అవుతున్న పరిస్థితి. సీఎం స్థాయి హోదా కలిగిన వ్యక్తిని చంద్రబాబు నాయుడిని ఇటు కేసీఆర్ అన్నాడు. అలాగే అక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా నదీ జలాల విషయం సంబంధించి కూడా అనేక విమర్శలు చేయడం, అలాగే ఏదైతే సిఐ సమ్మిట్ ఎక్కడ చేసారో ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు చేపట్టడం కావచ్చు, అక్కడ రేవంత్ రెడ్డి కూడా చేపట్టిన నేపథ్యంలో అనేక విమర్శలు చేసిన నేపథ్యం కనిపిస్తుంది. సో ప్రధానంగా ఈ నదీ జలాల అంశం సంబంధించి మీరేం
అంటే నదీ జలాలకు సంబంధించి ఆనాడు కేసీఆర్ గారు, జగన్ గారు మనం ఓపెన్గా చూసినాం. ఆ రోజు కూడా ఆ కాళేశ్వరం సంబంధించిన విషయంలో కానీ తర్వాత అన్ని ప్రాజెక్టులకు సంబంధించి గొడవలు అయినాయి. పోలీసులను పెట్టుకున్నారు, కొట్టుకునే దాకా వచ్చారు, మళ్ళీ ఒకరింటికి ఒకరు పోయారు. ఆయన కేసీఆర్ గారు వీళ్ళ ఇంటికి వచ్చిండు, ఈయన భోజనం చేసిండు, ఈయన ఆయన ఇంటికి పోయిండు హైదరాబాద్. వీళ్ళిద్దరు భోజనాలు చేసుకుంటున్నారు. కేసీఆర్ గారు అప్పుడేమో భోజనాలు చేసుకున్నారు, ఇప్పుడేమో మళ్ళీ ఆయన వచ్చిండు. సరే, అపోజిషన్ పార్టీ లీడర్ బయటికి వచ్చి మాట్లాడడం, ఏదైనా టాపిక్ ఉంటే మాట్లాడాల్సిందే. అది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కూడా ఎన్నోసార్లు సీఎంగా ఆయన కూడా పిలిచిండు, ఇప్పటికైనా ఆయన బయటకు వచ్చిండు, సంతోషమే యాజ్ ఏ లీడర్గా. కానీ అవసరాన్ని బట్టి సబ్జెక్టుని, అంశాన్ని వాడుకునే ప్రయత్నం కంటే సొల్యూషన్ మార్గంలో ఆలోచన చేసి మాట్లాడితే బాగుంటుంది. కానీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సపోర్ట్ చేయను ఇప్పుడు వచ్చి మాట్లాడడం, విమర్శన చేయడానికి ఇది కనబడుతుంది. ఏది ఏమైనా ఈ నీటి పారుదలకు సంబంధించి ఈ అంశాన్ని ఉత్తమ్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ ఇరిగేషన్ మినిస్టర్ కూర్చొని రెండు ప్రజల సమన్వయం చేసుకుంటూ క్లెయిమ్ చేస్తారు. సహజంగా ఎవరి ప్రాంత ప్రజలకు వాళ్ళు క్లెయిమ్ చేస్తారు. కానీ సమస్యను కూడా సామరస్యం పరుచుకునే కూడా మార్గాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా చూస్తుంది. అంచెలంచెలుగా సొల్యూషన్ దొరుకుతుంది అనేది ఆలోచన.